77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. CHనాగపురంలో జనసేన నాయకులు రేగుబల్ల శివ ఆధ్వర్యంలో రంగవల్లి పోటీలు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండల CHనాగాపురం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన ఊరు మన ఆట కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జనసేన సీనియర్ నాయకులు రేగుబళ్ల సాంబమూర్తి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాజాని సూర్యచంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ భోగి పర్వదినాన పురస్కరించుకుని ఇలా ముగ్గుల పోటీ కార్యక్రమం పెట్టడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వలన పండగ వాతావరణం చాలా బాగుంటుందని, ఊరంతా వీధి వీధిలో చక్కని రంగులతో కళకళలాడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, మహిళలు, గ్రామ యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి విజేత విజయ్కు మిక్సీ గ్రైండర్, రెండవ బహుమతి విజేత మానసకు టేబుల్ ఫ్యాను, మూడవ బహుమతి విజేత నవ్యకు రైస్ కుక్కర్ నర్సీపట్నం జనసేన ఇన్ఛార్జి రాజన్న సూర్య చంద్ర చేతుల మీదుగా బహుమతులు అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో జనసేన మరియు టీడీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముగ్గుల పోటీ కండక్ట్ చేసాం జనసేన పార్టీ తరఫున. అది ఎప్పుడైతే మేము అనౌన్స్ చేసామో మహిళా మంది అందరూ కూడా వచ్చి చాలా గొప్పగా వాళ్ళు ముగ్గులు మంచి మంచి ముగ్గులేసి మమ్మల్ని సంతోషపరిచారు. ఈ రోజే పెద్ద ఇక్కడ సంక్రాంతి పండగలా కనపడి మంచి వాతావరణం కనపడుతుంది. మీరందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు జనసేన పార్టీని తెలుపుకుంటాను. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఏదైతే జనసేన టీడీపీ కలయికతో ఈరోజు సిహెచ్ నాగాపురంలో రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏ అభ్యర్థిని పెట్టినా కూడా ఇదే కలిసికట్టుగా ఏదైతే ముగ్గురు పోట్లు ఉత్సాహం చూపించారో ఈ అభ్యర్థిని ఎవరిని పెట్టినా కూడా గెలిపించవలసిన బాధ్యత మీరు అందరూ తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సల్లల ఆశీర్వాదంతో రేపు పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి మద్దతు ఇచ్చి ఆయన రాత్రనక పగలనక కష్టపడి ఏదైతే రైతాంగం కానీ అన్ని వర్గాలకు వారు కూడా వాళ్ళందరికీ కూడా ఏదో మంచి చేయాలన్న తపనతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ప్రతి యువతకి కూడా ఒక భరోసా కల్పించాలని చెప్పి ఈరోజు ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమం చేయడం అన్నది ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా శివ గారికి, సుబ్బారావు గారికి, ప్రసాద్కి, దొరబాబు గారికి, మిగతా ఈ ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నారు.
77 TV మీకు నచ్చిన.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.